అదరిచాయి.
పదరా. ఇంక మేము కూతురే ఇందులో ఏం తినొద్దు, 1000 కట్టుకెళ్ళి అద్దె
నా తల్లి కదా. లేదు నా దగ్గర కూడా.
Welcome to Tribal Vlogger YouTube channel. Friends, ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసామన్నమాట. మా సంతని ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. సో సంత ఏ విధంగా ఉంటుంది, అలాగే ఏవేవి తీసుకొచ్చి అమ్ముతారు, అలాగే ఎంత కాస్ట్ ఉంటుంది, కొనుగోలు చేసే వాళ్ళు ఏ విధంగా రైతుల్ని ఇబ్బంది పెడతారు అన్నది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. ఇంతకు ముందు చేసిన వీడియోలో అయితే అది పండగ సంత కాబట్టి పండగకి సంబంధించిన వస్తువులు ఏవైతే కొంటారు, అలాగే మా నిత్యం అవసరమైన వస్తువులు ఏవైతే తీసుకుంటామన్నది ఇంతకు ముందు వీడియోలో అయితే చూపించాము. ఇప్పుడైతే మా ట్రైబల్ ప్రాంతంలో ఏవేవైతే పంటలు పండిస్తారో అవి ఏ విధంగా అమ్ముతారు అన్నది దాని గురించి ఈ వీడియో అయితే చేస్తున్నాము.
ఒకప్పుడైతే మోసుకొచ్చేవాళ్ళు అనమాట. ఈ విధంగా ఆటోలు కానీ బళ్ళు కానీ ఉండేవి కాదు. మేమైతే ఇప్పుడు సంతకి రీచ్ అయిపోయాము. సో సంత ఏ విధంగా ఉంటుంది అన్నది అయితే మీకు ఇప్పుడు చూపిస్తాము. చూడండి, అక్కడ ఉన్న చీపుర్లు, తర్వాత ఏదో సంచులు ఉంది, వాటి కోసం అయితే పరిగెత్తి పట్టుకున్నారు. ఎవరైతే ముందు పట్టుకుంటారో వాళ్ళదే అనమాట. అది మళ్ళీ వేరే వాళ్ళు టచ్ చేయడానికంటూ ఉండదు. ఇలా సావుకారు వాళ్ళు ఇలా నిర్ణయించుకున్నారనమాట ముందు నుంచే. సో ఏది కొనుక్కున్నా కూడా ఇలా మోసుకుని వెళ్తారనమాట బుర్ర పైన. ఇప్పుడైతే ఈ పైనాపిల్ని బేరం చేస్తున్నారు.
ఎంత అంటున్నారు?
5 పైనాపిల్స్కి అయితే 70 అడుగుతున్నారు సావుకారు అయితే. సో 100 ఇమ్మని అడుగుతున్నారు రైతు. చూడండి, ఇతనైతే కొత్తిమీర తీసుకొచ్చాడు అనమాట. కొత్తిమీర అనేది చాలా ఎక్కువ కాస్ట్. సో దానికోసం ముగ్గురు పరిగెడుతున్నారు కొత్తిమీర కోసమని. సో ఎవరు తీసుకుంటారో చూడాలి.
ఎంత అంటున్నారన్నా? ఎంత? ఏ భయ్యా?
చూస్తున్నారు కదా, ఇవైతే అడ్డాకులు కట్టాలన్నమాట. సో కట్ట అనేది ఒకటి 1500 నుంచి 2000 మధ్యన ఉంటుందంట చెప్తున్నారు. మరి
ఆమె ఎంత పడుతుందమ్మా ఇది ఒకటి?
ఏంటక్కన్నా
లేదు మామూలుగానే
నేను కనిపిస్తాను, ఈరోజు కనిపిస్తాను
కనిపిస్తుంది. సరే అమ్మా, ఎంత పడుతుందమ్మా ఇది ఒకటి?
1200,
ఒకదానికి 1500, 1200 అలాగా.
ఏం
1200 కడితే అవ్వలేదు.
కదా అనియా?
అవును.
అదరిచాయి.
పదరా. ఇంక మేము కూతురే ఇందులో ఏం తినొద్దు, 1600 కట్టుకెళ్ళి అద్దె 200 కట్టి నువ్వు అలా బేరం చెప్తావు.
నా తల్లి కదా, నా తల్లి కదా కదా అత్త.
కొంచెం ఏదో తక్కువ చెప్పుకో.
నన్ను అడుగుతుంది అత్త, ఓ అత్త.
నా చెప్పాక
అలా చెప్పు చెప్పు అంటే ఇంకేం చెప్తాను నేను?
మా ఆడబిడ్డ సొత్తు నేను మళ్ళీ చెప్తాను చెప్తాను కదా, ఇంకా నేనేంటి చెప్తాను?
లే నీవు
మరి ఓ ఇందాక
నీలోనే ఉన్నది 10 రూపాయలు.
ఏం మీరు ఇంకా అదే రేటు పట్టుకుని తిరగదు.
నువ్వు నాకు 700.
నేను ఏమైనా తగ్గించానా? నేను ఉండాను ఉండాను.
ఈమెనైతే చూసారు కదా, కొత్తిమీర కొనుక్కోవడానికి ఎంత గొడవ పెట్టిందంటే చాలా గొడవ పెట్టింది. ఆ విధంగానే గొడవలు పెడుతుంటారు అనమాట. అటువంటి సమయాల్లో మనం మొండిగా ప్రవర్తించి వాళ్ళతో గొడవకి వెళ్ళాలి, అప్పుడే కానీ ఎంతో కొంత అమ్ముకోగలం.
అది ఇచ్చినాను కదా, 100 ఇచ్చినాను నీకు 10 వస్తుంది.
అలా
లేదు నా దగ్గర కూడా ఇది.
ఏది?
ఇలాగటే.
లేదు, నీ దగ్గర ఉంటుంది.
ఇప్పుడు
200 రూపాయలు వస్తుందా?
ఇప్పుడు ఇదో ఇదో ఏంది ఇప్పుడు వర్షము?
ఏది వర్షము పట్టడం మీద పారిపోతుంది కానీ
పట్టు పట్టు పట్టు. ఎలాగుండగా
ఎంత గిమ్మే?
ఇవైతే చూడండి చీపుర్లు అన్నమాట. ఇక్కడైతే పనస పండ్లు తర్వాత మామిడికాయలు కలిసి ఉన్నాయి చూడండి. అలాగే ఇవైతే శనగ పిక్కలు అనమాట, శనగకాయలు.
ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది మా సంతని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఈ వీడియో చేశాను. సో మా సంతలో ఏవేవైతే అమ్ముతారు అన్న విషయాన్ని చూపించడానికి ఈ వీడియో అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. సో ఇంకా మా ట్రైబల్ కంటెంట్స్ మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు.